Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మటన్ లివర్ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ లివర్ ఫ్రైని స్మెల్ లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అలాగే మటన్ లివర్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా మటన్ లివర్ను ఫ్రై చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ లివర్ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారు. మరి మటన్ లివర్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను మటన్ లివర్ను పావు కిలో తీసుకున్నాను. లివర్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లివర్ మనకు స్మెల్ రాకుండా మూడు సార్లు బాగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. మటన్ లివర్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోండి. మనం వేసుకున్న ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఆనియన్స్ మనకి ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోండి. మనం వేసుకున్న కరివేపాకు ఆనియన్ రెండు కూడా బాగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మనకు పచ్చివాసన పోయాక ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మటన్ లివర్ను వేసుకోండి. మనం వేసుకున్న మటన్ లివర్ను పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మటన్ లివర్ను ఈ విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూనే ఉండండి. మటన్ లివర్ సగం మనకి ఇలా ఆయిల్లోనే కుక్ అయ్యేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మటన్ లివర్ నుంచి ఇలా వాటర్ మొత్తం పోయి లివర్ మనకు ఇలా ఓన్లీ ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండండి. మటన్ లివర్ను ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని మనం వేసుకున్న ఉప్పు కారం మటన్ బాగా కలిసే విధంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మటన్ లివర్ మనకు ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ లివర్ మనకు మెత్తగా ఉడకడం కోసమని ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని ఉడికించుకోండి. మటన్ లివర్ను ఇలా కొద్దిగా ఉడికించుకున్న తర్వాత మనకు మటన్ లివర్ దగ్గర పడుతుంది. మరి మటన్ లివర్ మనకు ఇలా దగ్గర పడ్డాక ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. మటన్ లివర్లోకి మనకు మటన్ లివర్ ఇలా దగ్గర పడ్డాక ఒక స్పూన్ గరం మసాలా అలాగే ధనియా పౌడర్ను వేసుకొని బాగా కలుపుకోండి. మటన్ లివర్లో ఉన్న వాటర్ మొత్తం కూడా పోయి మటన్ లివర్ మనకి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండండి. మరి మటన్ లివర్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకోండి.
మటన్ లివర్లోకి ఇలా లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకుని ఒక్క నిమిషం పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ లివర్ను ఫ్రై చేసుకోండి. మటన్ లివర్లో ఉన్న వాటర్ మొత్తం పోయి మనకు మటన్ లివర్ ఇలా పొడి పొడిగా ప్రిపేర్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు వాటర్ మొత్తం పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ వచ్చిందంటే మనకు మటన్ లివర్ ఫ్రై రెడీ అయింది. మరి మటన్ లివర్ ఫ్రై ఇలా రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మటన్ లివర్ ఫ్రైను ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా మటన్ లివర్ ఫ్రై రెడీ అయింది. మరి నేను ప్రిపేర్ చేసిన మటన్ లివర్ ఫ్రైని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్ లివర్ ఫ్రైని చపాతీలోకైనా రోటీలోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ మటన్ లివర్ ఫ్రైని నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.